Welcome back to Bammagari Muchatlu.
నాకు చేయవలసిందంతా చేశారు.
Tea పెట్టుకున్నాను.
తర్వాత వాళ్ళు అంతా సవ్యంగా ఉందనుకున్నప్పుడు నన్ను హాస్పిటల్కి తీసుకువద్దామని తీసుకొచ్చారు. తీసుకొచ్చి గుంటూరు జనరల్ హాస్పిటల్లో అరౌండ్ ఈవినింగ్ 5, 5:30లో ఆ టైంలో అడ్మిట్ చేశారు.
టీ పెట్టుకున్నాను. కొంచెం అల్లం ముక్క తెద్దాం.
అయితే ఇక్కడ ఈ దాడి జరిగిన పట్ల మీ కుటుంబ సభ్యులు ఎలాంటి ఆందోళన చెందారు?
అల్లం ముక్క తోటి టీలో
నేను ఆల్మోస్ట్ నెలలో 10-15 రోజులు తెనాలిలో ఉంటానండి. 10-15 రోజులు హైదరాబాదు, మిగతా ప్లేసుల్లో ఉంటాను. సో నాకు ఓటు మాత్రం అంటే నేను సెప్టెంబర్ నుంచి ఇక్కడ ఉందామనుకుని నా ఫ్లాట్లు అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. ఇక్కడికే మార్చుకున్నాను కూడా. మా కుటుంబ సభ్యులు దీనివల్ల మా కుటుంబ సభ్యులకు ప్రాణహాని ఉందని నేను అనుకుంటున్నాను. So as a society or police people, they should take care of my family and all those things. And I lost my property also, like valuable merchandise.
అల్లం టీ అండి. అల్లం tea,
చెప్పండి, పోలింగ్ బూత్లో అంతమంది ఓటర్లు ఉన్నారు, ప్రజలు ఉన్నారు, మీ మీద అంతమంది కలిసి ఎమ్మెల్యే కావచ్చు, అతని అనుచరులు కావచ్చు, దాడి చేసినప్పుడు వాళ్ళు ఎవరైనా స్పందించారు?
పంచదార,
అంటే ఏముందిలేండి వదిలేయండి అని అన్నారు వాళ్ళు. కానీ నేను అన్నాను, ఎవరైనా సరే అమ్మ వచ్చి లైన్, ఇప్పుడు మనం 3 గంటల ఎన్నో నొప్పులు అన్నీ బాధపడుతూ వస్తాం కానీ వాళ్ళు కూడా వచ్చి లైన్లోనే వేయాలి. ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉమెన్ ఉన్నారు, లేకపోతే ఎల్డర్ పీపుల్ ఉన్నారు, వాళ్ళందరినీ మనం లోపలికి పంపిస్తున్నాం. కానీ వీళ్ళు నలుగురు బాగానే ఉన్నారు. ఒకవేళ ఎమ్మెల్యే ఒక్కడే వెళ్ళి వేయటం వేరు, ఫ్యామిలీ మెంబర్స్తో అంతా అనేది ఎవరైనా సరే క్యూలోనే వచ్చేయాలని అన్నాను. దానికి వారికి కోపం వచ్చి ఇదంతా నన్ను కొట్టడం కానీ ఇవన్నీ జరిగింది.
చెప్పండి, మీరు ఈ దాడి జరిగిన తర్వాత అంటే ఎన్నికల సంఘం స్పందించింది, శివకుమార్ మీద యాక్షన్ తీసుకుంది, అతన్ని గృహ నిర్బంధించాలని చెప్పి, అలాగే బయట పోలింగ్ అయిపోయిన తర్వాత బయటికి రాకూడదని చెప్పి కొన్ని కఠిన చర్యలు అయితే తీసుకుంది. దీని పట్ల మీ స్పందన?
నాకు పోలీస్ స్టేషన్లోంచి బయటికి వచ్చింది ఆల్మోస్ట్ అరౌండ్ 2:33 అయింది. అప్పుడు దాకా అసలు నాకు బయట జరుగుతుంది ఏమీ తెలియదు. ఎందుకంటే నా దగ్గర మొబైల్ లేవు, లోపల టీవీలు ఏమీ లేవు. సో నాకు ఏమీ తెలియదు. అంటే పోలీసులు ఏమన్నారు, నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళమని 3-4 సార్లు అడగటం జరిగింది. కొంచెం ప్రొటెక్షన్ ఉన్నప్పుడు వెళ్దామన్నారు.
బచ్చల మొక్కలు అయిపోయినాయండి.
నేను బయటకు వచ్చిన తర్వాత వీడియో వాళ్ళు, అదే మీడియా వాళ్ళు అందరూ నాతో ఇంటర్వ్యూలు తీసుకోవడం ఇవన్నీ జరిగినాయి. అప్పుడు కూడా ఇది వైరల్ అయిన సంగతి కూడా నాకు తెలియదు. నేను నా కుటుంబ సభ్యులకి నేనేం తెలియపరచలేదు అట్లా. సో నాకేం తెలియదు బయట ఏం జరుగుతుంది, నా దగ్గర మొబైల్ లేదు, సో ఏం తెలియదు. తర్వాత పోలీసులు అన్నారు మీది చాలా వైరల్ అయిపోయింది సార్ అని. అప్పుడు సరే వాళ్ళ ఫోన్లు కూడా నాకు ఇవ్వలేదు. సాయంత్రం 5 ఆ టైంలో నేను మొబైల్లో చూసుకున్నప్పుడు తెలుసు.
టీ అయిపోయిందండి.
ఎమ్మెల్యే మీపై దాడి చేశారు, ఇంత జరిగింది, సో మీ కుటుంబ సభ్యులు ఇబ్బంది పడ్డారు, మీరు ఇబ్బంది పడ్డారు ఆరోగ్యపరంగా. ఇప్పుడు అంటే అతని మీద ఇంకేమైనా చర్యలు తీసుకోవాలని ఆశిస్తున్నారా?
నన్ను నా మీద దాడి చేసిన వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలని నేను కోరుకుంటున్నాను.
బాధ్యత గల పౌరులుగా మీరు ఓటు హక్కు వినియోగించుకున్నందుకు ఇదంతా జరిగింది. ఓటు విలువ అంత విలువైనదా? దాన్ని అందరూ వినియోగించుకోవాలి.
ఓటు హక్కు అనేది మన ప్రధాన కర్తవ్యం, ఓటు వేయటం అనేది. సో నేను అది బాగా గట్టిగా నమ్ముతాను, అదే ఫాలో అయ్యాను కూడా.
మీకు మద్దతుగా నిమ్మగడ్డ రమేష్ గారు కావచ్చు, ఇంకా ఇతర నాయకులు కావచ్చు, పౌర సంఘాల వాళ్ళు కావచ్చు, వచ్చి మద్దతు తెలుపుతున్న పరామర్శిస్తున్నారు. సో వాళ్ళందరినీ చూసినప్పుడు అంటే మీకేమనిపిస్తుంది?
టీ వడపోసుకోవాలండి.
నా చిన్నప్పటి నుంచి నా mentality if there is some injustice, question. So అదే ఫాలో అయ్యాను నిన్న. నిమ్మగడ్డ రమేష్ గారు కూడా ఆ సిద్ధాంతాన్ని ముందలకి ఎంతో ఇదిగా తీసుకెళ్తున్నారు. ఆ ఉద్దేశంతో వాళ్ళు వచ్చారు. నాకు చాలా సంతోషం అసలు.
పౌరుడిగా ఓటు హక్కు వినియోగించుకోవడానికి పోలింగ్ కేంద్రానికి వస్తే అక్కడ ఎమ్మెల్యే అనుకోని విధంగా తనపై దాడి చేశారని, అయితే క్యూ లైన్లో రావాలి అందరిలా ఓటు వేయాలని మాత్రమే తను చెప్పినట్టు, దానికి అతని అనుచరులు ఎమ్మెల్యే తన మీద దాడి చేసినట్టు కొట్టుముక్కల సుధాకర్ చెప్తున్నారు.
బెరకాయ ముక్కలు ఆరినాయి వేయించి పక్కకు వేయాలి.
ఏదేమైనప్పటికీ ప్రజాస్వామ్యంలో అంతిమంగా ఓటర్దే విజయం అని చెప్పి ఆయన చెప్తున్నారు. కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ఈటీవీ న్యూస్, గుంటూరు. ప్రకటన అనంతరం యువ ప్రసారం. నమస్కారం.
ఇక
పేరైతే ఇచ్చేశారు, తామర ఇవ్వకండి. మండుతుంది కూడా. ఇది తామర, తాకితే అంటుకుంటుంది.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
రింగార్డ్, ఇది ఫంగస్ లక్షణాల నుంచి 7 రోజుల్లో ఉపశమనం కలిగి.